సింగరేణి సంస్థ ఆర్జీ టూ ఏరియాలో యాభై తొమ్మిది శాతం బొగ్గు ఉత్పత్తి సాధించినట్లు area general manager L V Suryanarayana తెలిపారు. మంగళవారం ఆర్జీ టూ జీఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏరియా జీఎం ఎల్వి సూర్యనారాయణ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సెప్టెంబర్ మాసానికి సంబంధించి ఉత్పత్తి, ఉత్పాదకత, ఓవర్ బర్డెన్ వెలికితీత, రవాణా వివరాలను తెలియజేశారు. సెప్టెంబర్ మాసానికి సంబంధించి లక్ష్యాలలో తొమ్మిది లక్షల టన్నులకు గాను ఐదు లక్షల ముప్పై వేల డెబ్బై ఐదు టన్నులు సాధించి యాభై తొమ్మిది శాతం బొగ్గు ఉత్పత్తి లక్ష్యాలను, అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఆరు నెలల కాలంలో ముప్పై ఆరు లక్షల పదకొండు వేల మూడు వందల టన్నులకు గాను ముప్పై తొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఆరు టన్నులతో నూట తొమ్మిది శాతం బొగ్గు ఉత్పత్తి లక్ష్యాలను సాధించినట్లు, అలాగే ఓవర్ బర్డెన్ తొలగింపు లక్ష్యాలలో ముప్పై రెండు లక్షల నలభై నాలుగు వేల క్యూబిక్ మీటర్లకు గాను పదిహేను లక్షల ముప్పై వేల రెండు వందల పన్నెండు క్యూబిక్ మీటర్లతో నలభై ఏడు శాతం సాధించినట్లు తెలిపారు. అధిక వర్షాల కారణంగా ఓవర్ బర్డెన్ తొలగింపులో వెనుకబడిన రాబోయే రోజుల్లో ఏరియాకు కేటాయించిన లక్ష్యాలు సాధించడానికి అన్ని ప్రణాళికలు సిద్ధం చేయాలని, ఆర్జీ టూ ఏరియాను అన్ని రంగాల్లో ముందుంచడానికి, రక్షణతో కూడిన ఉత్పత్తి సాధించడానికి అధికారులు, ఉద్యోగులు, యూనియన్ నాయకులు సహకరించాలని కోరారు. అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో వచ్చిన లాభాలలో వాటాను ఉద్యోగులకు ఇచ్చేందుకు యాజమాన్యం ప్రకటించడం జరిగిందని, ఉద్యోగులతో పాటు ఒప్పంద కార్మికులకు ఐదు వేల రూపాయలు చెల్లించడానికి ఏరియాల వారీగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు.
సెప్టెంబర్ నెలలో సరే కొంత వర్షాకాలం కాబట్టి ఉత్పత్తి కొంత తగ్గినా కానీ ఈ సంవత్సరం ఈ ఆరు నెలల్లో మనకి నిర్దేశించినటువంటి ఉత్పత్తి అధిగమించి మనం వన్ నాట్ నైన్ పర్సెంట్ ఈ ఆరు నెలల్లో సాధించాము. సో దానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క ఉద్యోగికి, ఆర్జీ టూ ఏరియా ఉద్యోగికి అందరికి కూడా ముందుగా ధన్యవాదాలు. సో వర్షాకాలం అయిపోయింది కాబట్టి ఈ రోజు నుండి అంటే ఈ అక్టోబర్ నుండి రానున్న ఆరు కాలం ఆరు నెలల కాలంలో ఇంకా సాధించాల్సిన ఉత్పత్తి ముప్పై తొమ్మిది అయిపోయిందంటే ఇంకా ఆల్మోస్ట్ ఇంకో అరవై వేలు ఉన్నది సుమారుగా. సో దాన్ని సాధించడానికి అందరూ కూడా సమిష్టిగా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మన ఓబీ రిమూవల్లో కూడా ఇప్పుడు అన్ని కాంట్రాక్ట్స్ కూడా మనకు ప్లేస్ అయ్యి మంచిగానే వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు అంతకుముందు మనకు కొంత తగ్గినా కానీ ఇప్పుడు డిపార్ట్మెంటల్లో కూడా మనము ఆల్మోస్ట్ డెబ్బై ఐదు వేల ఓబీ మన లక్ష్యానికి మించి చేస్తున్నాం, డెబ్బై ఐదు వేల దాకా వస్తుంది. అలాగే ఆర్వీఆర్లో కూడా వాళ్ళది కూడా కొంత ఇంప్రూవ్ అయింది, ఇప్పుడు ముప్పై ఐదు వేల దాకా వాళ్ళది కూడా తీస్తున్నారు. అలాగే వి నైన్ సుషి వాళ్ళ దగ్గర కూడా అది కూడా వాళ్ళ ఎక్విప్మెంట్ కూడా ఇంకా వచ్చింది, అది కూడా అరవై వేల దాకా వస్తుంది. సో ఈ ఓబీ పెరిగినట్టయితే మనకి కోల్ ప్రొడక్షన్ కూడా పెరుగుతుందని మనం ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ఈ ఆరు నెలల కాలంలో ప్రతి ఒక్కరు కూడా మన ఉత్పత్తి లక్ష్యాల మీద దృష్టి పెట్టి, అలాగే రక్షణతో కూడినటువంటి ఉత్పత్తి, అంటే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా అందరూ కూడా రక్షణ సూత్రాలను పాటిస్తూ రక్షణతో కూడిన ఉత్పత్తిని ఈ రానున్న ఆరు నెలల్లో సాధించి ఆర్జీ టూకి ఇచ్చినటువంటి తొంభై ఎనిమిది పాయింట్ టూ ల్యాక్స్ టార్గెట్ని సాధించడంలో దోహదపడతారని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు మన వద్ద సింగరేణి సంస్థల లాభాలను పంచేది కార్యక్రమం ఉంది నేను ఈ నెల తొమ్మిదో తారీఖున. దానికి సంబంధించినటువంటి సమాచారం కూడా ఆల్రెడీ మన డివై డీజీఎం పర్సనల్ గారు చెప్పారు. సో వారు ఆల్రెడీ ఆ పని మీద ఉన్నాం కాబట్టి వారికి కూడా ఈసారి లాభాల్లో వాటా రావడం అన్నది మన సింగరేణి కానీ అట్లనే ప్రభుత్వం కానీ తీసుకున్నటువంటి మంచి నిర్ణయం. సో వారికి కూడా ఈసారి లాభాల్లో వాటా వస్తుంది. సో అదేవిధంగా మెయిన్గా క్లీన్లీనెస్, మన భారతదేశంలో స్పెషల్ క్యాంపెయిన్ మన మినిస్ట్రీ ఆఫ్ కోల్ వారి ఆధ్వర్యంలో, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం సూచనల మేరకు గాంధీ జయంతి, రేపటి గాంధీ జయంతి కాబట్టి గాంధీ జయంతి సందర్భంగా special campaign four point O అన్నది స్టార్ట్ అవుతుంది.
ఈ విలేకరుల సమావేశంలో officiating S O two G M S Santosh Kumar, D G M అధికార ప్రతినిధి yes Anil Kumar, D G M finance Venkata Ramachandra, D Y S E Rajanna, medical superintendent doctor Mahipal తదితరులు పాల్గొన్నారు.